ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన CRO office అంటే ఇదేనండి. మనకి ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే రైల్వే రిజర్వేషన్ కౌంటర్ దాటిన తర్వాత TTD జలప్రసాదం కనిపిస్తుంది కదా, అది దాటుకుని కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ మనకి CRO office అయితే కనిపిస్తూ ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడ బోర్డు అయితే చాలా క్లియర్గా ఉంది కదా. ఇక్కడ మనకి ఆఫ్లైన్లో అకామిడేషన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. 50 రూపాయల రూము, 100 రూపాయల రూము మనకి ఆఫ్లైన్లో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దాని పక్కనే మనకి శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిపో ఉంది కదా, ఇక్కడ మనకి స్వామివారికి మొదటి గడప దర్శన టికెట్లు ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు అది కూడా చూపిస్తాను. దీనికి ఆపోజిట్లో మనకి ఏఆర్పి కౌంటర్ అయితే కనిపిస్తుంటుందండి. చూసారా, ఇదే ఏఆర్పి కౌంటర్. ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో వాళ్ళు ఇక్కడికి వెళ్ళి వాళ్ళ యొక్క రిసిప్ట్ చూపించినట్లయితే వీళ్ళకైతే రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకి CRO office పక్కనే శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిపో అని ఉంటుందండి. మీకు చాలా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. దానికోసం మీకు ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ తోటి మనకి ఈ శ్రీవారికి ఆతిథ్య ఎలక్ట్రానిక్ డిప్ అని కనిపిస్తుంది కదండి. మీకు పైనుంచి చూపిస్తాను, లైన్ చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. ఇక్కడికి ఏ విధంగా వెళ్ళాలన్నది కూడా చూపిస్తానండి. ముందు ఒకసారి ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. మనకి ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా లక్కీ డిప్ అయితే తీయడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి రిజల్ట్ సాయంత్రం 5:30కి అయితే రావడం జరుగుతుందండి. ఒకసారి ఈ లక్కీ డిప్లో ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళు 6 నెలల వరకు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా కళ్యాణం టికెట్లు అన్నది కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉంటారో వీళ్ళు మొదటగా వెళ్ళినటువంటి 20 మందికి ఇవ్వడం జరుగుతుందండి. మనం పైనుంచి చూసిన తర్వాత మనకైతే లైన్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మనకి CRO office పైనుంచి అయితే కనిపిస్తూ ఉంటుందండి లైను. చూస్తారు కదా, ప్రజెంట్ అయితే చాలా తక్కువ మంది ఉన్నారు. మనకి నేనైతే ఎర్లీ మార్నింగ్ 10కి అయితే తీయడం జరిగింది వీడియో. ఇక్కడ నుంచి ఆ లైన్ దగ్గరికి ఏ విధంగా వెళ్ళాలో చూపిస్తాను చూడండి. మనకి CRO office నుండి కొద్దిగా స్ట్రైట్కి వెళ్ళిన తర్వాత మన ఎదురుగుంట కనిపించేది అయితే యాత్రి సదన్ అండి. ఉచితంగా లాకర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా అది. దాని పక్కన లెఫ్ట్ సైడ్ మనకి చిన్న చిన్న హోటల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి, పెద్ద దూరం కూడా మీరు నడనవసరం లేదు. కరెక్ట్గా CRO office దగ్గర నుండి ఒక 20 అడుగులు అంటే 20 మీటర్ల దూరంలో మనకి లక్కీ డిప్ కోసం శ్రీవారి కార్జిత సేవ లక్కీ డిప్ కోసం లైన్ అయితే ఉంటుందండి కింద. చూసారు కదా, అప్పుడు వచ్చాం. ఇక్కడ మరొక బోర్డు కూడా పెట్టడం జరిగింది. అంటే ఏ రోజున ఏ సేవలు అన్నది ఇక్కడ డిస్ప్లే ఇచ్చారు. మనకి సుప్రభాత సేవ కాస్ట్ 120 రూపాయలండి. మనకి తెల్లవారుజామున 2 గంటలకి స్టార్ట్ అవుతుంది, రిపోర్ట్ చేయాలి. 3 గంటలకైతే సేవ ఉంటుంది. తాంబూల సేవ అర్చన అయితే మనకి ప్రతి మంగళవారం, బుధవారం, గురువారం ఉంటుందండి. టికెట్ కాస్ట్ 220 రూపాయలు. ఇది మనకి 3:30కి అదేవిధంగా 4 గంటలకి అయితే సేవ అయితే ఉంటుంది. నేనైతే లైన్లోకి వెళ్తున్నాను. చూస్తారు కదా, ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు చూసారు కదండి. పైన అయితే చాలా ఖాళీ ఉంది. ఖాళీ ఉందంటే ఇక్కడ జనం ఎవరు లేరనుకోవద్దు అండి. మనకి 10 గంటలకి లైన్లోకి అయితే జనం అయితే రావడం జరిగింది. మనకి ఓపెనింగ్ టైం అయితే ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి సేవలు అన్నది ఇక్కడ చాలా క్లియర్గా డిస్ప్లే అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకి సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, కళ్యాణం, అదేవిధంగా మేల్చాటు వస్త్రము, అదేవిధంగా పూరాభిషేకం, తిరుప్పవడ అనేటువంటి సేవలు ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం, ఉంజల సేవ, కళ్యాణం టికెట్లు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. దీనికోసం మీకు నచ్చినటువంటి సేవకి మీరు లక్కీ డిప్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. చూసారే జనం ఆటోమేటిక్గా ఎంతమంది పెరిగిపోయారు. దాని తర్వాత మనకి మీ యొక్క మొబైల్ నెంబరు, ఆధార్ కార్డు తోటి అయితే మీరైతే ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. అదే ఎన్ఆర్ఐలో ఉన్నారనుకోండి, వాళ్ళ యొక్క పాస్పోర్ట్ తోటి వీళ్ళైతే ఈ లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనకి తిరుప్పవాడి సేవ అన్నది తిరుప్పవాడ సేవ అన్నది గురువారం జరుగుతుందండి. టికెట్ కాస్ట్ 850 రూపాయలు ఉంటుంది. మనకి ఉదయం 5:30 రిపోర్ట్ చేయాలి. 6 గంటలకైతే సేవ ఉంటుంది. మేల్చాటు వస్త్రం అయితే మనకి శుక్రవారం జరుగుతుందండి. టికెట్ కాస్ట్ 12,250 రూపాయలు ఉంటుంది. మనకి ఉదయం 3 గంటలకి రిపోర్ట్ చేయాలి. 4:30 అయితే సేవ అయితే ఉంటుందండి. అదేవిధంగా పూరాభిషేకం అయితే మనకి శుక్రవారం జరుగుతుందండి. టికెట్ కాస్ట్ 750 రూపాయలండి. మనకి రిపోర్టింగ్ టైము 3 గంటలకి రిపోర్ట్ చేయాలి తెల్లవారుజామున. మనకి సేవ అన్నది 4:30కి అయితే జరుగుతుంది. అంటే మనకి మేల్చాటు వస్త్రం అదేవిధంగా పూరాభిషేకం రెండు కూడా ఒకేసారి జరుగుతాయి. సుప్రభాత సేవ అన్నది ప్రతిరోజు కూడా మనకి జరుగుతుందండి. మనకి ఇది తెల్లవారుజామున 2 గంటలకైతే స్టార్ట్ అవుతుంది. రిపోర్ట్ చేయాలి. 3 గంటలకైతే సేవ ఉంటుంది. తోముల సేవ, అర్చన అన్నది మనకి మంగళవారం, బుధవారం, గురువారం జరుగుతాయండి. తోముల సేవ మనకి తెల్లవారుజామున 3 గంటలకు రిపోర్ట్ చేస్తే 3:30 సేవ అయితే ఉంటుంది. అర్చన సేవ అయితే 4 గంటలకు రిపోర్ట్ చేస్తే 4:30 ఉంటుందండి. అష్టదళ పద్మారాధన సేవ అన్నది టికెట్ కాస్ట్ 1250 రూపాయలు ఉంటుంది. మనకి ఉదయం 8:30 జరుగుతుందండి. రిపోర్ట్ చేయాలి. సేవ అన్నది 9 గంటలకైతే జరుగుతుంది. మనకి ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ అన్నది మధ్యాహ్నం 2 గంటలకు జరుగుతుందండి. అంటే రిపోర్ట్ చేస్తే 3 గంటలు జరుగుతుంది. సహస్ర దీపాలంకరణ సేవ అయితే సాయంత్రం 4:30 రిపోర్ట్ చేస్తే 5 గంటలకు జరుగుతుంది. ముంజల సేవ అయితే మధ్యాహ్నం 12 గంటలకి రిపోర్ట్ చేస్తే 2 గంటలకు జరుగుతుందండి. కళ్యాణోత్సవం అంటే కళ్యాణ టికెట్ అన్నది మనకి 10 గంటలకు రిపోర్ట్ చేస్తే 12 గంటలకైతే సేవ అయితే ఉంటుంది. ఇందులో మనకి రోజును బట్టి ఒక్కొక్క సేవ అన్నది శ్రీవారి భక్తులకు అందుబాటులో ఉంటుందండి. మన కింద లైన్లో నిల్చున్న తర్వాత లైన్ ఓపెన్ అయిన వెంటనే ఇటువంటి హాల్లోకి అయితే వెళ్తామండి. ఇక్కడైతే మనకి శ్రీవారికి ఆర్జిత సేవల కోసం రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. మనకి 3 కౌంటర్లు అందుబాటులో ఉంటాయి.
దీనికోసం భార్యాభర్తలు ఇద్దరు కలిపి ఒకే మొబైల్ నెంబర్ తోటి లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదా ఫ్రెండ్స్ అయినా బంధుమిత్రులు ఎవరైనా సరే ఒకే మొబైల్ నెంబర్ తోటి ఇద్దరు కలిపి పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. లేదు అనుకుంటే ఎవరికి వాళ్ళు సింగిల్గా ఇండివిజువల్గా కూడా సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మనకి ఆఫ్లైన్లో ఈ సేవ అనేది అందుబాటులో ఉంటుందండి. మనకి ఆన్లైన్లో అయితే 3 నెలల ముందుగానే TTD దేవస్థానం వారు TTDకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి ఇటువంటి స్లిప్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. దీనికి సంబంధించిన రిజల్ట్ అన్నది సాయంత్రం 5:30 తర్వాత రావడం జరుగుతుంది మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్కి. ఒక్కొక్కసారి SMS రాలేదనుకోండి, అప్పుడు కూడా మీరు కంగారు పడకుండా CRO ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ దగ్గర ఎల్ఈడి స్క్రీన్స్ అయితే పెట్టడం జరిగింది. అక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు అది కూడా చూపిస్తానండి. నాకైతే ఒక చిన్న స్లిప్ అయితే ఇచ్చారు కదా, దాని మీద ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ని ఇక్కడ ఏఆర్పీ కౌంటర్ దగ్గర మనకి ఎల్ఈడి స్క్రీన్ మీద రన్ అవుతుంటుందండి. అదేవిధంగా ఏ రోజుకి ఎంతమంది లక్కీ డిప్లో పాల్గొన్నారన్నది ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంటుంది. చూసారు కదా, ఇక్కడ డిస్ప్లే అవుతుంది కదండి. ఇక్కడ కింద అండి, ఇక్కడ మనకి గరుత్మంతుడు ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది కదా కింద స్క్రీన్. ఈ స్క్రీన్ మీద ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, మనకి ఎన్ని టికెట్లు అందుబాటులో ఉంటాయి అన్నది డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఇక్కడ కూడా మీరు చెక్ చేసుకుని లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. మనకి ప్రతిరోజు కూడా సుప్రభాత సేవ టికెట్లు మనకి 50 వరకు కూడా ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయండి. అదేవిధంగా మనకి కళ్యాణం అంటే మనకి 80 టికెట్ల వరకు కూడా అందుబాటులో ఉంటాయి, అంటే లక్కీ డిప్లు అందుబాటులో ఉంటాయి. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి 20 టికెట్ల వరకు కూడా మొదట ఎవరైతే వెళ్తారో కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి జంటలకి వీళ్ళకైతే టికెట్లు అయితే ఇవ్వడం జరుగుతుందండి. దానికోసం వీళ్ళ లగ్న పత్రిక, అదేవిధంగా ఒరిజినల్ ఆధార్ కార్డు మీరు చూపించాలి. దాంతోపాటు పెళ్ళి అవి వీళ్ళకి 7 డేస్ లోపు అయితే ఈ కళ్యాణ టికెట్లు అయితే కొత్తగా పెళ్ళైనటువంటి జంటలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మనకి తోమల సేవ కానీ, అర్చన సేవ కానీ, అదేవిధంగా అష్టదళ పాదపద్మారాధన సేవ కానీ మనకి 10 10 టికెట్లు మాత్రమే ఆఫ్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఆన్లైన్లో కూడా ఇంచుమించుగా 10 10 అందుబాటులో ఉంటాయి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా తిరుమల కొండపైకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైనా పాల్గొనవచ్చండి. స్వామివారి యొక్క దర్శన టికెట్లు మీకు అందుబాటులో ఉన్నా లేకపోయినా సరే ఈ లక్కీ డిప్లో పాల్గొని ఈ శ్రీవారిని మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. లక్కీ డిప్లో సెలెక్ట్ అయిన తర్వాత మీరు అమౌంట్ కట్టడానికి నైట్ 11:55 వరకు కూడా శ్రీవారి భక్తులకి అవకాశం ఇవ్వడం అయితే జరుగుతుంది. మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ అయితే మీరు ఆన్లైన్లో కట్టాలండి. సుప్రభాత సేవ 120 రూపాయలు, archana seva 220 రూపాయలు, అష్టదళ పాదపద్మారాధన 1250 రూపాయలు, కళ్యాణం అంటే భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి 1000 రూపాయలు ఉంటుందండి టికెట్ కాస్ట్.
అదేవిధంగా మనకి తాంబూల సేవ అయితే 220 రూపాయల చొప్పున ఉంటుంది. కాబట్టి మీరు ఏ సేవకైతే ఎంపిక అవుతారో ఆ సేవకు తగినటువంటి అమౌంట్ కట్టిన తర్వాత మాత్రమే మీరు పూర్తిగా ఈ స్వామివారికి ఆర్జిత సేవలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. మీరు సంప్రదాయ వస్త్రాల్లోనే పాల్గొన్నారండి. అదేవిధంగా 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సేవలకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.